Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం ఓట్స్తో బ్రేక్ఫాస్ట్ చేసుకున్నామండి. ఈ బ్రేక్ఫాస్ట్ చాలా హెల్దీదండి, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరు తినొచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే బాగా చూడండి. Thank you. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ అయినా ఏదైనా అండి తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇందులోకి మనం నేనైతే ఒక కప్పు అండి, పావు కప్పు నేను ఓట్స్ తీసుకున్నానండి. ఈ ఓట్స్ని మనం ఇందులోకి వేసేసుకోవాలి. ఓట్స్ వేసుకున్న తర్వాత మనం చూడండి చియా సీడ్స్ అండి, ఇది మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి ఓట్స్ ప్యాకెట్. ఈ ప్యాకెట్ ఒక స్పూన్ అయితే మనం వేసుకుందాం, ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం పాలండి, పాలు కాంచిన పాలే అండి ఇవి. మనం ఈ ఓట్స్లో మనం ఒక కప్పు దాకా వేసుకోవాలి. మనం ఇలాగే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలాగ బాగా కలిపేసుకోవాలి మనం. చూడండి, ఇలాగైతే అయింది. ఇప్పుడు మనం ఇలాగ మూత పెట్టాలండి. మూత పెట్టేసి మనం పెట్టుకుంటే బయట మనం 2 గంటల సేపు అయినా పెట్టుకోవాలండి, టైం లేకపోతే. లేకుంటే ఓవర్ నైట్ అయినా మనం పెట్టుకోవచ్చు, రాత్రి అంతా ఇలాగే నానపెట్టి అండి. మనం నేనైతే రాత్రి అంతా పెట్టానండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. పెట్టిన తర్వాత మనకైతే ఇలాగైతే అయిందండి. చూడండి, బాగా ఇలాగైంది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక కప్పు పాలు అయితే వేసుకుందామండి. మనం వేసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి మనం కిష్మిష్ అండి, నేను కిష్మిష్ ఒక స్పూన్ తీసుకొని నీళ్ళల్లో నానబెట్టానండి రాత్రి. ఈ కిష్మిష్ని మనం ఇందులో వేసుకోవాలి. అలాగే మనం చూడండి, యాపిల్ అయితే నేను సగం తీసుకొని కట్ చేసుకున్నానండి సన్న ముక్కలు. అలాగే అరటిపండు అండి, బనానా, ఈ ఫ్రూట్స్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం దానిమ్మ గింజలండి, నేను 2 స్పూన్ల దానిమ్మ గింజలు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నామండి. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి, మనమైతే జీడిపప్పు కట్ చేసుకోవాలండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. జీడిపప్పు వేసుకుంటున్నాను, అలాగే బాదం పప్పు కట్ చేసుకున్నాను, అలాగే గుమ్మడి ఇత్తనాలు వేసుకుంటున్నాను ఒక స్పూను, అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ ఇత్తనాలు అండి ఇవి కూడా ఒక స్పూను, అలాగే చిరంజీవి ఒక స్పూను, పుచ్చ ఇత్తనాలు ఒక స్పూను, పిస్తా పప్పు పావు టీ స్పూను. మన దగ్గర ఏమున్నా అవి వేసుకోవచ్చండి డ్రై ఫ్రూట్స్. మనం అన్నీ ఇందులోకి వేసేసుకుందాం.
ఖర్జూరం ముక్కలండి, నేను ఖర్జూరం పళ్ళు కట్ చేసుకున్నాను, గింజలు తీసి ఈ ముక్కల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి అంతా. ఇందులోకి మనం హనీ కావాలంటే హనీ వేసుకోవచ్చండి, లేకుంటే ఇదే సరిపోదా తీపి ఇలాగే కావాలంటే మనం ఇలాగే చేసుకోవచ్చండి. మనకు ఇది చాలా హెల్దీదండి, చాలా చాలా బాగుంటుందండి. డైలీ మనం ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఓట్స్తో తింటే చాలా పూరి, చపాతీ, ఉప్మా అన్నీ చేసుకుంటాం, దానికంటే ఇదే మేలండి. మనం పిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా ఒక కప్పు తినొచ్చు. డైటింగ్ చేసేవాళ్ళు కూడా ఇది చాలా మంచిదండి, బరువు అది బాగా తగ్గుతారు. ఇప్పుడు మనం ఒక పావు టీ స్పూన్ హనీ అయితే వేసుకోవాలండి. వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. తీపి కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకుంటే లైట్గా వేసుకోవాలి. పావు టీ స్పూన్ అయితే నేను వేసుకున్న హనీ. అంతే అండి, రెడీ అయిపోయిందండి మనకైతే. ఇది ఓట్స్తో మనం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం. ఈ బ్రేక్ఫాస్ట్ మీలో ఎంతమందికి నచ్చుతుందో లైక్ చేయండి.